గోదావరి వాటర్ అంతా సముద్రంలోకి వెళ్ళిపోతుందని ఎవరైనా ఆలోచించారా? ఒక మనిషి, ఒక డెసిషన్ ఈ East and West Godavari districts ఫ్యూచర్ని మార్చింది. ఈ స్టోరీ ధవళేశ్వరంలో స్టార్ట్ అయింది. మనం జనరల్గా కాటన్ డ్యామ్ అని పిలుస్తాం కదా, అది యాక్చువల్లీ దవళేశ్వరం బ్యారేజ్. రాజమండ్రి పక్కన ధవళేశ్వరంలో ఉంది. ఇది నార్మల్ డ్యామ్లా వాటర్ని ఆపేసే స్ట్రక్చర్ కాదు. సింపుల్గా చెప్పాలి అంటే రివర్ వాటర్ని కంట్రోల్ చేసి వ్యవసాయ భూములకి పంపించే సిస్టమ్. ఇప్పుడు మనం చూస్తున్న వ్యవసాయ భూములు, వరి పంటలు ఇవన్నీ ఒకప్పుడు లేవు. 18వ శతాబ్దం చివరి భాగంలో గోదావరి ఫ్లడ్ వచ్చిన ప్రతిసారి వాటర్ అంతా డైరెక్ట్గా సముద్రంలోకి కలిసిపోయేది. ఆ టైంలో ఒక బ్రిటిష్ ఇంజనీర్ అబ్జర్వ్ చేశారు. ఆయన పేరు సర్ ఆర్థర్ కాటన్. ఈ వాటర్ అంతా సముద్రంలోకి వెళ్ళిపోతుంటే ఏం లాభమని ఒకరోజు ఒక మనిషి అడిగిన క్వశ్చన్, అక్కడే ఈ స్టోరీ స్టార్ట్ అయింది. ఆయన ఆలోచన ఏంటి అంటే, ఈ వాటర్ని సముద్రంకి వదిలేయడం కాదు, ఈ వాటర్ని వేస్ట్ చేయడం ఎందుకు? ఈ వాటర్తో ఈ భూమిని బ్రతికించుకోవచ్చు కదా, ఈ వాటర్తో ఈ భూమిని బంగారం చేయొచ్చు కదా అని. 1847 నుండి 1852 మధ్య గోదావరి మీద ఫస్ట్ ఆనకట్ట కట్టించారు. అప్పుడు టెక్నాలజీ కూడా లిమిటెడ్, కానీ ఐడియా మాత్రం స్ట్రాంగ్. ఆ రోజు నుండి గోదావరి వాటర్ వ్యవసాయ భూముల్లోకి వెళ్ళడం స్టార్ట్ అయింది. అప్పటి నుంచి గోదావరి డెల్టా విధి మారిపోయింది. ఈ ఒక్క స్ట్రక్చర్ వల్ల ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి రెండు డిస్ట్రిక్ట్స్ స్లోగా రైస్ బౌల్గా మారాయి. కాలువల ద్వారా లక్షల ఎకరాల భూమికి నీటి పారుదల మొదలైంది. ఫార్మర్స్కి ఏడాది పొడవునా వాటర్ దొరికేది. ఈ నీటి వ్యవస్థ వల్ల కరువు ప్రభావం తగ్గింది. సింపుల్గా చెప్పాలి అంటే ఈ బ్యారేజ్ లేకపోతే గోదావరి డిస్ట్రిక్ట్స్ ఈ రోజు ఇలా ఉండేవి కాదు. అందుకే ఇక్కడ అగ్రికల్చర్ ఇంత స్ట్రాంగ్గా ఉంది. ఈ బ్యారేజ్ లెంత్ ఆల్మోస్ట్ 3.6 కిలోమీటర్స్. గోదావరిలో ఒక మ్యాసివ్ స్ట్రక్చర్. ఒక రివర్ మీద ఇంత లాంగ్ స్ట్రక్చర్ అంటే అప్పట్లో అది చాలా పెద్ద విషయం. 100+ years old engineering idea ఇది. ఇయర్స్ గడిచిన కొద్దీ ఓల్డ్ స్ట్రక్చర్ వీక్ అయింది. సో తర్వాత కాలంలో 1970 నుంచి 1982 మధ్య మోడర్న్ బ్యారేజ్ రీబిల్డ్ చేశారు. Old vision plus new technology, అదే మనం ఇప్పుడు చూస్తున్న దవళేశ్వరం బ్యారేజ్. ఈ బ్యారేజ్ వల్ల రాజమండ్రి ఒక ఇంపార్టెంట్ ప్లేస్గా గ్రో అయింది. ఒక కల్చరల్ ప్లస్ ఎకనామిక్ హబ్గా గ్రో అయింది. గోదావరి అంటే జస్ట్ రివర్ కాదు, అది ఈ ఏరియాకి లైఫ్ లైన్. వాటర్ ఉంటే ఫార్మింగ్, జాబ్స్, ఎకానమీ అన్నీ మూవ్ అవుతాయి. చాలామంది అనుకుంటారు బ్రిటిష్ పాలనలో దేశం దోపిడీకి గురైంది అని. అది నిజమే, కానీ సర్ ఆర్థర్ కాటన్ లాంటి వాళ్ళు ఇక్కడ పర్మనెంట్గా చేంజ్ని తీసుకొచ్చారు. అందుకే ఇక్కడ స్థానిక ప్రజలు ఆయనని ఇప్పటికీ గుర్తుపెట్టుకుంటారు. గోదావరి తల్లి తర్వాత దేవుడిలా ఆయనకి రెస్పెక్ట్ ఇస్తారు.
దవళేశ్వరం కాటన్ బ్యారేజ్ అంటే జస్ట్ సిమెంట్ గేట్స్ కాదు, అది లక్షల మంది జీవితాలకి ఆధారం. గోదావరి districts identity. ఈ స్ట్రక్చర్ లేకపోతే ఈ రీజియన్ స్టోరీ అండ్ హిస్టరీ వేరేలా ఉండేది. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి. ఇలాంటి రియల్ స్టోరీస్ కోసం Silent Tales by Chandanaని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.